డిప్యూటీ సీఎం పవన్ స్క్రిప్టులు చదవడం కాదని సొంత బుర్ర వాడాలని వైసీపీ నేత అంబటి రాంబాబు మండిపడ్డారు. ఆయన ఓ అంశంపై ఆవేశంతో మాట్లాడి మళ్లీ పది రోజులు కనబడారని విమర్శించారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని ఫైర్ అయ్యారు.
ఆ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి, అది కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెబియస్ కార్పస్ పిటిషన్ని హైకోర్టులో వేసిన తర్వాత గౌరవ హైకోర్టు దాని మీద కామెంట్స్ పాస్ చేసిన తర్వాత అప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసేటటువంటి కార్యక్రమం అర్ధరాత్రి పూట. మోస్ట్ ఇల్లీగల్ యాక్టివిటీస్, ప్రజల యొక్క ప్రాథమిక హక్కులను హరించే విధంగా చట్ట వ్యతిరేకంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. దీన్ని దృష్టి పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. చాలా స్పష్టంగా వ్యాఖ్యలు చేశారు, దానిలో ఏ విధమైన సందేహం లేదు. మరొకసారి మరొకసారి చూసుకోవచ్చు. ఎవరైతే పోలీసు అధికారులు ఇల్లీగల్ యాక్షన్ చేస్తున్నారో, అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వేధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారో వారి మీద ప్రభుత్వం శాశ్వతం కాదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమి శాశ్వతంగా రాచరిక వ్యవస్థలాగా ఉండదు. ప్రభుత్వాలు మారతాయి. మారిన తర్వాత ఎవరైతే ఇల్లీగల్గా యాక్ట్ చేస్తారో ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అయినా, సిఐ అయినా, ఎస్ అయినా, సప్త సముద్రాల అవతల దాచిన తీసుకొస్తాం గట్టిగా, వారి మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. రిటైర్ అయిపోతారనుకుంటున్నారేమో, రిటైర్ అయిపోయినా లాక్కొస్తాం చట్ట ప్రకారం. ఒకవేళ డిప్యుటేషన్ మీద వచ్చాం తెలంగాణ నుంచో ఇంకో చోట నుంచో, మళ్ళీ డిప్యుటేషన్ వెళ్ళిపోతాం అనుకుంటున్నారేమో, వారిని కూడా తీసుకొచ్చి మేము పీనలైజ్ చేస్తాం, ఇది చట్ట ప్రకారం చేస్తామని అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పారనుకుంటా పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడిస్తూ ఉన్నారు, సూమోటో కేసులు పెడతారంట. జగన్మోహన్ రెడ్డి గారి మీద సూమోటో కేసులు పెడతారట. ఈ మాట అన్నందుకు సూమోటో కేసులు పెడతారంట. కమన్, చట్టం అంగీకరిస్తే పెట్టు స్వామి, అధికారం నీ చేతిలో ఉంది కదా, పైన నువ్వే, కింద నువ్వే, కేంద్రంలో నువ్వే, రాష్ట్రంలో నువ్వే. జగన్మోహన్ రెడ్డి గారు చట్ట పరిధిలో చేసిన వ్యాఖ్యల మీద సుమోటో కేసులు పెడదాం. ఏంటిది? ఏమనంటాడు ఆయన? మీరు ఐపీఎస్ ఆఫీసర్ని బెదిరిస్తున్నారు, పోలీస్ అధికారులను బెదిరిస్తున్నారు, వారు చాలా సక్రమంగానే పనిచేస్తున్నారు అని అంటున్నాడు, సర్టిఫికేట్ ఇస్తున్నాడు. సక్రమంగా పనిచేస్తే ఇంకా యాక్షన్ తీసుకుంటారు ఎవరైనా? సక్రమంగా పని చేయకపోతేను, తన పరిధి దాటితేను, ముద్దాయిని ఇల్లీగల్ కస్టడీలో కొడితేను, మొన్న సుధారాన్ని కొట్టినట్టు కొడితేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. చట్ట పరిధిలోనే యాక్షన్ తీసుకుంటామంటే ఆయన అందరూ పనిచేస్తున్నారు బాగానే, వారి మీద యాక్షన్ తీసుకుంటే మేము ఊరుకోమంటున్నాడు. ఊరుకోవడానికి నువ్వు అక్కడ ఎప్పుడు ఉంటావు? ఐదు సంవత్సరాల తర్వాత ఎక్కడ ఉంటావో తెలియదు, ఏ పార్టీలో ఉంటావో తెలియదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెబితే ఒక మౌత్ పీస్ లాగా ఇవాళ మీరు మాట్లాడుతున్నారు. సుమోటో కేసు పెడతాను అంటాం, దాన్ని ఏమంటారే? బెదిరింపు కాదు. ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని, కేసులు భయపడుకోకుండా పదహారు మాసాలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని, పెద్ద పెద్ద వాళ్ళని ఎదుర్కొన్నటువంటి వ్యక్తిని, ఇవాళ దురదృష్టవశాత్తు ఓటమి పాలైన ఫార్టీ పర్సెంట్ షేర్ ఉన్నటువంటి వ్యక్తిని ఓటర్లలో వాడు నువ్వు బెదిరిస్తున్నావు. ఇవాళ ఐపీఎస్ ఆఫీసర్ని మేము బెదిరించడం కాదు, నువ్వు బెదిరిస్తున్నావు. ఇంకో మాట ఏమంటా అంటే మాది మంచి ప్రభుత్వమే కానీ మెతక ప్రభుత్వం కాదంట. ఎట్టా మంచి ప్రభుత్వం ఇది? అందరిని ముంచిన ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నా. అధికారుల మీద నీకంత ప్రేమ వచ్చేసిందే, నేను మనవి చేస్తున్నా. ఆయన ఎవరండి? కాకినాడ ఎమ్మెల్యే గారు నానాజీ గారు. ఆయన కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకే. ఒక ప్రొఫెసర్ని, మెడికల్ కాలేజీ ప్రొఫెసర్ని ఎట్ట కొట్టాడో మనం చూసాంగా. పాపం ఆయన మాస్క్ వేసుకుంటే మాస్క్ పట్టి పీకి, నేను చెప్పకూడదులే ఆ బూతులు నీ అమ్మ అని మాట్లాడి లాగి పెట్టి కొట్టారు. అధికారుల మీద ప్రేమ ఉంటే అసలు కేసు ఎందుకు రిజిస్టర్ చేయలేదు నువ్వు? ఆయన ప్రాయచిత్త దీక్ష అని ఒక పన్నెండు గంటలు ఎనిమిది గంటలు ప్రాయచిత్త దీక్ష చేశాయంట, కేసు లేదు. నువ్వా బెదిరించేది నాకు అర్థం కాల, మీ ప్రభుత్వం బెదిరించేది నాకు అర్థం కాల. అధికారులను కొడితే ఇవాళ మీ ప్రభుత్వంలో దిక్కులేదు అధికారులకి. మేము బెదిరించామని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు, ఇది చాలా దుర్మార్గం. నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు కూడా అపోజిషన్ ఉన్నారుగా, మీరు కూడా అపోజిషన్ ఉన్నారుగా, ఏం మాట్లాడారు? పోలీసులు సంఘ విద్రోహ శక్తులు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట ఇది. పోలీసులు సంఘ విద్రోహ శక్తులు.
అధికారంలోకి రాగానే బొక్కలో వేస్తా. అధికారంలోకి రాగానే చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాను అల్లా బొక్కలు వేస్తా అంట. బొక్క అంటే ఏంటో మరి నాకు అర్థం కాలే. మామూలుగా రోడ్డు మీద మాట్లాడుకుంటాం కానీ నీ బొక్కలు వేస్తామని అంటే పోలీసులు బొక్కలు వేస్తారంటే జైలు బొక్క అంటారు మోటు భాషలో. చంద్రబాబు నాయుడు గారు కూడా మోటు భాషలో పోలీసులు సంఘ విద్రోహ శక్తులు, మేము అధికారంలో రాకుండా బొక్కలు వేస్తాం వేశారు. అది కూడా చెప్తా, చాలామంది వేశారు, వేస్తున్నారు. ఎవరిని? వాళ్ళని. తప్పు చేసిన పోలీసును బొక్కలు వేస్తాం. దీని మీద సుమోటు కేసు బుక్ చేయకూడదా? మేముందదేగా. తప్పు చేసిన వారు, ఇల్లీగల్గా ఉన్న వారిని మీద యాక్షన్ తీసుకుంటాం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఎందుకంత ఆ భయం నాకు అర్థం కాల. చంద్రబాబుకి ఎందుకు భయం? ఈ పోలీసులకి ఎందుకు భయం? పోలీసులు మీ సంగతి తేలుస్తా. చంద్రబాబు నాయుడు గారు విశాఖలో విశాఖలో పోలీసులపై ధ్వజం వచ్చిన చంద్రబాబు డీజీపీ వ్యవహార శైలిపై అప్ వ్యవహార శైలి అప్రజాస్వామికం. ఆయన అధికారంలో ఉంటే అప్రజాస్వామికం. వీళ్ళేమో ఇప్పుడు బ్రహ్మాండంగా పనిచేస్తారు.